సరిహద్దు రాష్టాల నుంచి ధాన్యం రాష్ట్రంలోకి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించగా మేడ్చల్ మాల్కాస్గిరి నుండి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర రోడ్ల రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్న ప్రభాకర్ జిల్లా కలెక్టర్ గౌతమ్ హాజరయ్యారు ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ధాన్యం కొనుగోలు ఆయన రెండు అంశాలపై మాట్లాడారు రాష్ట్రం వ్యాప్తంగా ఏడు వేల ఐకేపీ సెంటర్లు ఉన్నాయని అవసరమైన చోట కొత్త ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు సూచించారు రైతుల నుండి సనవట్ల కొనుగోలుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సనవట్లకు ఐదు రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ఐకేపీ సెంటర్లకి సీరియల్ నెంబర్ ఇవ్వాలి సనవట్లపై ఎలాంటి అవకతవకాలు జరగకుండా చూడాలని సీఎం సూచించారు గతంలో లాగా గోని సంచులు కొరత కాకుండా ముందుగానే గోని సంచులను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు